హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్గా ఎదిగిన చిరంజీవి కెరీర్లో ఖైదీ ఒక ల్యాండ్మార్క్. నలభై రెండు ఏళ్ల క్రితం విడుదలైన ఈ సినిమా ఆయనను మెగాస్టార్గా మార్చడమే కాకుండా తెలుగు సినీ చరిత్రలో కొత్త ఒరవడిని సృష్టించింది. ఈ చిత్రం సాధించిన విజయాలు, దాని వెనుక ఉన్న ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగాడు చిరంజీవి. ఎంతో కష్టపడి మెగాస్టార్ రేంజ్ను చేరుకున్నాడు. ప్రస్తుతం ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా ఉన్నారు చిరంజీవి. ఆయన కెరీర్లో ల్యాండ్మార్క్ మూవీస్ ఎన్నో ఉన్నాయి. కానీ చిరంజీవి కెరీర్ను సెట్ చేసిన సినిమాగా ఖైదీ నిలిచింది. చిరంజీవి కెరీర్కే కాదు, తెలుగు సినీ చరిత్రలోనే మైలురాయిగా నిలిచిన సినిమా ఖైదీ. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఈ కల్ట్ క్లాసిక్ సినిమాను Kodandarami Reddy డైరెక్ట్ చేశారు. ఈ సినిమా తరువాత చిరంజీవి రేంజ్ మారిపోయింది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్ హీరో స్టేటస్ను దక్కించుకున్నారు చిరు. చిరంజీవిని మెగాస్టార్ను చేసిన ఖైదీ సినిమా రిలీజ్ అయ్యి నేటితో నలభై రెండు ఏళ్లు పూర్తయింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన విడుదలైన ఈ సినిమా తెలుగు సినిమా ప్రపంచంలో కొత్త ట్రెండ్కు నాంది పలికింది. ఈ స్పెషల్ అకేషన్ను పురస్కరించుకుని చిరంజీవి టీం విడుదల చేసిన ప్రత్యేక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తెలుగు సినిమా చరిత్రలో మార్పు తీసుకొచ్చిన పేరు ఖైదీ అంటూ ప్రారంభమైన ఆ వీడియో అభిమానులను మరోసారి నలభై ఏళ్లు వెనక్కి తీసుకెళ్లింది. అప్పటి జ్ఞాపకాలను గుర్తు చేస్తోంది. ఖైదీ సినిమా ఒక బ్లాక్బస్టర్ హిట్గా మాత్రమే కాకుండా టాలీవుడ్లో యాక్షన్ సినిమాల రూపాన్ని పూర్తిగా మార్చేసిన గేమ్ చేంజర్గా నిలిచింది. ఈ సినిమాతో చిరంజీవి స్టార్డమ్ ఆకాశాన్ని తాకింది. మెగాస్టార్కు మాస్ ఆడియన్స్ను దగ్గర చేసిన సినిమా కూడా ఇదే. అంతేకాదు, ఈ సినిమా వెనుక ఇంట్రెస్టింగ్ కథలు చాలా ఉన్నాయి. ఖైదీ సినిమాను ముందుగా Superstar Krishna కోసం సిద్ధం చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆయన చేయలేకపోవడంతో ఆ అవకాశం చిరంజీవికి దక్కింది. మొదట ఈ చిత్రానికి దర్శకుడిగా కె. రాఘవేంద్రరావు పేరును పరిశీలించినా కొన్ని కారణాల వల్ల అది Kodandarami Reddy చేతికి వెళ్ళింది. హాలీవుడ్ సినిమా ఫస్ట్ బ్లడ్ స్ఫూర్తితో ఈ కథను Paruchuri Brothers రాసుకున్నారు. అయితే కృష్ణను దృష్టిలో పెట్టుకుని వారు రాసిన ఈ కథ, మాటలు చిరంజీవి బాడీ లాంగ్వేజ్కి సరిగ్గా సరిపోయాయి. దాంతో మెగాస్టార్ సక్సెస్ కొట్టగలిగారు. ఇంకో విషయానికి ఏంటంటే, ఖైదీ కథను చిరంజీవి పూర్తిగా వినలేదట. Paruchuri Brothers మీద నమ్మకంతో ఈ సినిమా చేయడానికి ఓకే చెప్పారని తెలుస్తోంది. ఇక షూటింగ్ స్టార్ట్ అయిన తరువాత ఈ సినిమా కథను పూర్తిగా విన్నారట మెగాస్టార్. ఇరవై ఐదు లక్షల బడ్జెట్తో నిర్మించిన ఖైదీ సినిమా రిలీజ్కు ముందే డెబ్బై లక్షల బిజినెస్ చేసింది. విడుదల తరువాత బాక్సాఫీస్ వద్ద సుమారు నాలుగు కోట్లు వసూలు చేసి ఆ కాలంలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమాకు చిరంజీవి ఒకటి డెబ్బై ఐదు లక్షల రెమ్యూనరేషన్ తీసుకుకోగా దర్శకుడు Kodandarami Reddy నలభై వేల మాత్రమే తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ఖైదీ సినిమా ఎంత హిట్ అయిందంటే దాదాపు ఇరవై కేంద్రాల్లో వంద రోజులు, ఐదు కేంద్రాల్లో రెండు వందలు రోజులు, రెండు కేంద్రాల్లో మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకుంది సినిమా. ఇక ఈ సినిమా వంద రోజుల వేడుకకు Superstar Krishna ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సినిమాను జితేంద్ర హీరోగా బాలీవుడ్లో రీమేక్ చేయగా అక్కడ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది మూవీ.
Telugu Film Industry లో సంచలనంగా మారిన ఖైదీ సినిమా రిలీజ్ అయ్యి నలభై రెండు ఏళ్లు అవుతున్నా అభిమానుల గుండెల్లో మాత్రం అలాగే నిలిచిపోయింది. మొత్తం మీద ఖైదీ కేవలం ఒక బ్లాక్బస్టర్ హిట్ మాత్రమే కాదు, చిరంజీవిని మెగాస్టార్గా నిలబెట్టి తెలుగు సినిమా రూపురేఖలను మార్చిన ఒక కల్ట్ క్లాసిక్. ఈ సినిమా విజయం నేటికీ ఎంతో మందికి స్ఫూర్తినిస్తోంది.